చూస్తుండగానే ఆ తోడేలు ఒక అందమైన అమ్మాయిగా మారిపోయింది. ఆమె పేరు దేవిక.
నువ్వేమైనా గుడ్డివాడివా? నేను వేట కోసం మాత్రమే తోడేలుగా మారినట్లు కనిపించట్లేదా?
నన్ను క్షమించండి, నేను తోడేలనుకున్నాను.
దేవికపై దాడి చేసి ఇతను తన చావుని తానే ఆహ్వానించాడు.
గ్రాండ్ మాస్టర్కి ఈ విషయం తెలిస్తే అతను ఈ పిచ్చివాడిని ఏం చేస్తాడో తలుచుకుంటేనే నా శరీరం వణికిపోతుంది.
అప్పుడే ఆ దట్టమైన అడవిలో ఎవరో పరిగెడుతున్న శబ్దం వినిపించింది. దాంతో అందరి చూపు ఆ శబ్దం వస్తున్న వైపుకి మళ్ళింది. బాహుబలి లాంటి శరీరం ఉన్న ఒక ఇరవై ఐదేళ్ల యువకుడు. అతను బలంగా వేసే ప్రతి అడుక్కి నేల అదిరిపడుతోంది. ప్రపంచంలోని శక్తులన్నీ అతనిలో ఉన్నట్టు అనిపించింది. శక్తిని మించిన గర్వం అతని కళ్ళల్లో కనిపిస్తోంది.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket F M.